పైన తెలియదు గింతలు ఉన్నది. కావాలనుకుంటే నేను కొంచెం పావు కిలో పోసుకోవచ్చు, కానీ బాగా కారం తినాలి, నూనె ఎక్కువ తినడు, అందుకే మళ్ళీ నూనె ఉంటుంది టేస్ట్ మంచిగా అనిపిస్తుంది నాకు కూడా.
స్టోరీలు వస్తున్నాయి ఇప్పుడు.
వాసన చూస్తే ఊరికి వస్తున్నాయి.
ఇప్పుడు కొంచెం చాలు.
చాలా
కొంచెం అది కొంచెం కలుపు.
మేము హాయ్ అండి, welcome back to our channel. అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే మస్తున్నాం అనమాట. అయితే ఏంటంటే మామిడికాయలు మామిడికాయ సీజన్ వచ్చి కాబట్టి అందరు మామిడికాయ తొక్కులు మామిడికాయలు తెచ్చుకుని మక్కేసుకోవడం తినడానికి అది ఇది అనమాట. మేమైతే ఇప్పుడు ఏంటంటే మామిడికాయ తొక్కు పెట్టడానికి రెడీ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ కాయలు మా అమ్మ వాళ్ళే
పొద్దునైతే మా బాపు, మా అన్న వాళ్ళ కొడుకు అంటే మా అల్లుడు వచ్చి ఇచ్చిపోయారు.
కాయలు అక్కడ చెట్టు ఉంది. ఈసారి ఫస్ట్ టైం అమ్మ వాళ్ళ కాయలు పెట్టడం. అంతకుముందు సారి అయితే బయట తెచ్చుకుని పెట్టుకునే వాళ్ళము. ఈసారి కూడా నేను కూడా చెప్పాలంటే నేను వేరే మా కాసినో లేదో నాకు తెలియదు, వేరేటోళ్ళు మా ఇంటి పక్కలని అడిగినా ఈ రోజు తెంపుకోరమ్మని చెప్పి. కానీ నైట్ మా అన్న ఫోన్ చేసి ఇట్లా కాయలు ఉన్నాయా అంటే సరే తీ అని చెప్పిన. ఇక పొద్దున్న ఇచ్చిచ్చిపోయారు. ఆమె మా బాబు ఉన్నప్పుడే తెంపుకురామని నన్ను అడిగింది. వద్దు బిడ్డ నేను తెచ్చినాను మా బాబు కూడా ఆమె చెప్తే ఏమో మొత్తానికి మా అమ్మల కాయలతో ఈసారి తొక్కు పెడుతున్నా, చూడాలి ఎట్లుంటుందో రుచి. మావాడు ఎక్కువ పని చేసుకుని నీళ్ళు కడుగుతాను పెడితే ఇట్లా చేస్తాడు చూసుకుని మొత్తం డ్రెస్ మొత్తం అనుకుంటున్నాడు.
ఏ చాలు తీరా
ఏ ఆమె
నీళ్ళ పిచ్చానికి.
నా చూడవచ్చు ఏ ఖరాబ్ అయితే తొక్కు ఈ కాయలు వేసుకుని నా నీ కాయలు కడదాం. అమ్మయ్యా ఐదు ఎన్ని ముప్పై ఐదు కాయ పెడతా. ఐదు
నో నో ముట్టకు, కాయలు ముట్టకు.
పది పది
నువ్వేమనకురా, ఆడ ఆడుతాడు తీ, కాయలతో ఆడతాడు తీ.
నేనేమంటున్నాను
ఇప్పటిదాకా నీళ్ళతో ఆడిండు.
పదిహేను
మామిడి పండు
ఇరవై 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 ఐదు
మమ్మీ పండులు పండులు ఉంటున్నాయి ఇలా.
ముప్పై పెడదాం.
పండ్లు కాదు కాయలు ఆడతాడు.
చాలా ముప్పై ముప్పై కదా
గుడ్డు బై గుడ్డు బై గునోరా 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 గునోరా.
ముప్పై. ఇంకొక ఐదు కాయలు అయితే వేస్తా చూద్దాం. లాస్ట్ పత్తి కూర్చుంటే ఏమన్నా కానీ
ఐదు కాకపోతే పది ఎన్ని ఎన్ని తెచ్చారు కాయలు అసలు?
ఏమో ఇక తెలియదు. ముప్పై ఐదు వేసిన కలిసి చూస్తాను నేను కాయలు ఎన్ని ఉన్నాయో.
ఇప్పుడు ఎన్ని తెచ్చినా? ముప్పై ఐదా?
ముప్పై ఐదు వేసిన కాయలు
ముప్పై ఐదు, ఇంకో ఇరవై, యాభై, ఇరవై ఉంటాయి మొత్తం యాభై.
యాభై ఉండొచ్చు అంతే అంతే. పదిహేను
ఏ మంచి నిలవాడు
పది బరాబర్ అంతే యాభై మూడు కాయలు.
రే. నిలబడు.
యాభై కాయలు ఉంటుంది. ఇక ముప్పై ఐదు పెడుతున్నా. ఇవన్నీ మంచిగా ఫస్ట్ కడుక్కుంటాం, కడుక్కొని నానేసుకోవాలి. ఇప్పుడు అడిగి ఇప్పుడు కడిగి నన్ను వద్దంటున్నాడు మావాడు అడుగుతాడు, నన్ను ఇడమంటుంది, ఏం చేయరాదు ఇట్ట ఇట్ట ఆడ అంటుంది. ఈ మంచిగా మొత్తం మీద జిగురు ఉంటుంది కదా జీడి, పొద్దున ఎంపిండట మా అన్న మా బాప ఇద్దరు పోయి తెంపుకొచ్చారట. అయ్యో ఈ కాయ మంచిగా దిగు కడుక్కుంటా చూడాలి మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు ఎంపిన కాబట్టి ఏం కాదు, అంత జిగురు అంత కడుక్కుందామని చెప్పి చాలా. ఇంకా పెడదాం ఎవరు చేతులుగా మొత్తం ఒక్కొక్క కాయ అన్ని ఇట్లా ఇక ఫ్రెష్ అవుతున్నాయి.
ఇది మెత్తగా అమ్మో నో నాట నో నాట
వాడు ఓని కూడా నిస్తాడు. ఆగో
ఇది మెత్తగా ఉంది. ఇగో
కొత్త బిడ్డ. అవును ఇది వచ్చి
మెత్తగా ఉందా?
చెప్పినా మెత్తగా ఉన్నా నాకు తెలియదా?
ఏది ఆగో పండు మాకింది.
అది పచ్చకాయలేనా మరి? ఇది ఇది లేదు,
ఏ అన్ని అట్లున్నాయి, అన్నీ ఉన్నాయి అట్లా.
క్లీన్గా అయింది మా అమ్మ.
ఇది మంచిగా ఉంది
పచ్చగా ఉంటే కొట్టేటప్పుడు తెలుస్తాయి కానీ ఇంకా నాలుగు ఇంకో ఐదు ఆరు ఎక్కువ ఎక్కువ నానేస్తే ఉడిచిపోతుంది కథ.
కదా.
మెత్తగా ఉన్నాయి పక్కకు పెట్టచ్చు అప్పటికి.
ఇవి మొన్న అయితే లేవట మెత్తగా అన్న అన్నలు పెట్టిరు, మొన్ననే పెట్టిరట.
అదే
సరే లేవురికి అబ్బ జరిగింది తీసుకొని పోను నేను జర కాయలన్నీ ఒక దాంట్లో వేసి ఇది మళ్ళీ ఇంకోసారి అడుగుతా జర. ఇది కాదు కదా మనం ఇద్దరు పూట కాదు ఇక్కడ పని.
నీళ్ళు ఒక వచ్చింది ఇప్పటిదాకా.
అది లేవంటాను
ఇప్పుడు వాడు నీళ్ళ కోసం వెయిట్ చేస్తాను.
అది అనవసరం నీళ్ళు అనొచ్చు అలాంటి పిల్లలు కూడా.
ఇక ఆడుతున్నాడు
ఈ కాయ జర అవసరం జర ఖరాబ్ అవుతాయి. ఇంకా నువ్వైనా కాయలు మనం వస్తుంది ఎన్నుకొని వేయాలి.
అయ్యో అయ్యో
పోయి.
కాయలు అయితే మంచి నానేసినాము. చేతి పెడదామంటే పదని అవుతుంది. ఒక ఫార్టీ ఫైవ్ కాయ కాయ దాకా నలభై ఐదు కాయలు వేసినాము. ఎందుకంటే మళ్ళీ ఏదైనా ఏంటి పండు పండు వెళ్తే పక్కకి వేద్దామని చెప్పి నేనైతే ముప్పై ఐదు కాయని పెడతాం అంతే. ఇక అది ఎన్ని కిలోలు అయితే దాన్ని బట్టి పొల్లు అనేది కారమైన ఉప్పు అయినా నూనె అయినా వేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే దాంట్లో కావాల్సిన ఏంటంటే జీలకర్ర, ఆవాల పిండి, కొంచెం ఏంటిది మెంతులు, ఇవన్నీ పొడి కట్టుకుంటాము. కిలో చొప్పున కదా మేమైతే, అంటే నేను మా అమ్మ కిలో చొప్పున పెట్టేది, మా అమ్మ ప్రకారం నాకు తెలుసు, దాన్ని బట్టే పెడుతున్నా. నేను పెట్టకట్టే చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి అయితే మొత్తానికి పచ్చడి పెట్టట్లేదు. అంతకుముందు సార్ మా మామయ్య అంతకుముందు సార్ ఏమో మా చిన్నోడు కడుపు ఉండడం వల్ల పెట్టలేదు. నెక్స్ట్ ఇయర్ మా మామయ్య చనిపోవడం వల్ల పెట్టలేదు. వీడికి టూ ఇయర్స్ అయితే మొత్తానికి పెట్టలేదు. మళ్ళీ త్రీ ఇయర్స్కి పెడుతున్నా. చూడాలి ఎట్లా కుదురుతుందో తొక్క అయితే. ఇక మెజర్మెంట్స్ అయితే మా అమ్మ కిలో ప్రకారం పోసేది. కిలోకు పావు కిలో ఉప్పు, కారపొడి అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట.
తర్వాత ఇవేమో అంతా చొప్పున పోసు. నేనైతే ఇక స్పూన్ లెక్క చెప్దాం అనుకుంటున్నా, కిలోకి గింత వేద్దామని చెప్పి. మా అమ్మ అన్నీ ఎక్కువ శాతం అందా చొప్పున వేసు. ఇంకోటి ఏంటంటే అల్లం ఎల్లిగడ్డ కూడా వేస్తారు మా సైడు. ఇంతకుముందు నేను షార్ట్ పెట్టినప్పుడు అక్క వాళ్ళు అల్లం ఎల్లిగడ్డ వేయరు, తొక్కులా వేస్తే ఎల్లిపాయలు వేస్తారు అని చెప్పారు. మా సైడ్ అయితే ఈ సైడ్ అందరూ వేసుకుంటారు అల్లం ఎల్లిగడ్డ. అలా అంటే ఎల్లిపాయలు అల్లం కలిపి పేస్ట్ చేస్తారు, ఎల్లిగడ్డలేమో కొన్ని కుళ్ళ వేస్తారు. అట్లా మా అమ్మ టైప్లో నేను చేస్తున్నా అంతే. నాకు మా అమ్మనే నేర్పుతుంది, అంటే మా అమ్మ దగ్గర నుంచి ఎక్కువ వంటలు నేర్చుకున్నాను నేనైతే. తర్వాత ఇక ఆడ ఇలా చూసి అట్లా ఇదైతే మా అమ్మ చేసినట్టుగా నేనైతే ఒక ఆరు కిలోలు అవుతుండొచ్చు అనుకుంటున్నాను. ఇంకా కొట్టలేదు ఇవి, కానీ మా చిన్నోడు పడుకుండు కాబట్టి మా చిన్నోడు పడుకుండు కాబట్టి పొల్లు పెట్టు కొట్టి పెట్టుకుంటే తర్వాత మళ్ళీ అవి తూడ్చి ఆరబెట్టి కొట్టి అవన్నీ మస్తు ప్రాసెస్ ఉంటుంది. ఇవైతే మిక్సీ పట్టుకొని పక్క పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే నూనె తెమ్మని చెప్పి మర్చిపోయినా, పల్లి నూనె పోస్తాము. అలా అయితే పల్లి నూనె మళ్ళీ ఉప్పు సాల్ట్ రెండు మర్చిపోయిన వాళ్ళకు కావాల్సినవి. మరి అది దొరికితే పెట్టినట్టు, లేదంటే రేపు పెట్టినట్టు చూడాలి ఇక. ఇంకోటి ఆవపిండి అయితే కొంతమంది చాలా, నేనైతే కొన్ని అంటే చెక్ చేసిన, మా అమ్మ అయితే ఇట్లా పెట్టేది, మరి నేను టూ ఇయర్స్ అయితే పెట్టాక మరి ఎట్లా అని చెక్ చేస్తే కొంతమంది ఆవపిండి బాగా పోస్తున్నామంట, ఇట్లా డబ్బా చొప్పున పోస్తారు. ఇక నేను అవన్నీ చూసినా కానీ మళ్ళీ ఇవి పట్టుకున్నా కన్ఫ్యూజన్ అయిపోతుంది. నేను మా అమ్మ పెట్టిన ప్రకారం పెడదామని పెడుతున్నా. కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టారు. నేను పెట్ట వీడియో చూడడం వాళ్ళకి తెలిసి నాకు అన్ని అన్ని రకాలు పెడతారని కూడా తెలియదు తెలియదు నాకు. మా అమ్మ పెట్టిన రకం ఒకటే తెలుసు. కొన్ని వీడియోస్ సెర్చ్ చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రకం పెడతారు. ఇక నేను పెట్టే తప్ప అనుకోకరు, రైట్ అనుకోకరు, మా సైడ్ పెట్టే లెక్క నేను పెడుతున్నా అంతే. ఇవి చేదు వస్తాయి కాబట్టి నేను ఆరు కిలోలకు చొప్పు వేసుకున్నా కాబట్టి కిలోకు హాఫ్ స్పూన్ లెక్క వేసుకుంటున్నా కాబట్టి మూడు స్పూన్లు వేస్తున్నా. ఇక ఇవన్నీ వేయించుకోవాలి, ఒక మంచిగా ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీద. ఇది ముక్కుడు మొన్న పాపడాలు దేవిన, పాపడాలు ఏమైందంటే పాపడం తీసిన బంద్ చేసిన అనుకున్నా, అంటే తింపినా అది బంద్ కాలేదు. నేను మా చిన్న దగ్గర పోయి మన దగ్గర పాలించుకుంటూ నేను కూర్చున్నా, అంత వాసన వస్తుంది, పొగ వస్తుంది, ఏమైంది ఏమైంది వచ్చేసరికి గ్యాస్ బంద్ చేయలేదు. ఈ ముగ్గురు అంత నల్లగా అయింది. నేను నాకు ఐదు నిమిషాలకి చూడలే. మా చిన్న అంటే పడుకుంటే వన్ దగ్గర పడుకుని నేను పడుకొని పాలించాను. కూర్చొని ఇస్తేనేమో చూశాను, స్మెల్ వచ్చేదాకా ఏర్పడలేదు, అందుకే ఇంత కర్రగా అయింది. కలర్ మారినది ఒకటి ఇక అయ్యో మాడిపోతుంది, అటు చూసి ఇటు చూసి మాడిపోతుంది. ఫోన్ పట్టుకుని మాడిపోయింది. వీడియో తీద్దామని సరికి. ఇప్పుడైతే జీలకర్ర కిలోకి ఒక స్పూన్ వేస్తున్నా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఇంకోటి తీసేసి కొన్ని తీసేసి ఇవి కనిపిస్తుంది నాకు అందాదా చూస్తా. పొడి కొట్టడానికి ఎక్కువైతే తక్కువైతే దీన్ని తీసేస్తా. ఇవైతే క్వాంటిటీ ఇవే ఇంకొంచెం ఎక్కువైనా ఏం కాదు, ఎందుకంటే ఆవకాయ బాగా వేడి కాబట్టి ఇది కొంచెం సలవిస్తుంది కాబట్టి ఇది కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇవి కూడా కొంచెం మంచి కలర్లోకి వచ్చినాయి. వైట్ వైట్ ఏర్పడుతుంది కదా కోలి కోలినట్టు. ఇప్పటికైతే ఓట్లు వేసి వచ్చినాము. ఓట్లు వేసి వచ్చినాక స్టార్ట్ చేసుకున్నాము. మళ్ళీ ఇట్లా నైట్ పెడతాము, ఎందుకంటే మా చిన్నోడు అనుకున్నాక మళ్ళీ ఇది కొట్టుడైనా తూడ్చుడైనా ఆరబెట్టుడైనా అన్నీ మా చిన్నోడు అనుకుంటా సాఫీగా అయితే ఏమో చూడాలి. ఇప్పుడైతే తూడ్చి ఆరబెడదాం అనుకుంటున్నా, ఎట్లయితే చూడాలి. మేము నూనె దొరకాలి, నూనె కొంచెం టెన్షన్ ఉంది నాకు. నేను దౌలతాబాద్కి వెళ్ళి వచ్చింది కానీ నేను చెప్పలేదు, నాకంత టెన్షన్లో. ఇక మొత్తం అలాగ అలాగ పోసి పెట్టినా ఒకటే దగ్గర పెట్టి మిక్స్ కూడా పట్టుకోవచ్చు, కానీ ఈ మింతులు ఎందుకు ఎక్కువైంది అనిపించింది, అందుకే నేను కొంచెం ఒక దగ్గర కలపలేదు. చూడాలి. ఇవి అల్లం అయితే ఒక రెండు చెటాకులు తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు. ఇక ఎప్పుడైనా అంటే అది సమి సమేద్దాం కానీ చూద్దాం ఈసారి అల్లం తక్కువ వేసి మీరు అన్నారు కదా అల్లం వేయద్దని చెప్పి కొంచెం వేసుకున్నా. ఇవేమో అర్ధ కిలో, అర్ధ కిలోల సగం ఏమో వాళ్ళ వేయడానికి వస్తా, ఒక పావు కిలోని, పావు కిలో కంటే కొంచెం తక్కువ. ఇవి ఇవేమో ఇవి ఇవి మీకు పేస్ట్ చేస్తా.
పొద్దుగాల పదింటికి పదకొండింటికి నానేసాం. పదింటికి పదకొండు గంటలకు నానేసాం.
పదకొండు ఐదు
ఇప్పుడు పదిన్నర అవుతుంది, పదకొండుకి వచ్చింది. ఇప్పుడు కూడా పన్నెండు గంటలు నాని. పొద్దుగాల కొడదామంటే ఖరాబ్ అయితే ఉంటుంది వద్దంటుంది, అందుకే ఇప్పుడే కొడుతున్నాము.
మళ్ళీ మా చిన్నోడు ఉంటాడు కదా మెయిన్.
ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే కొట్టేది మేమే కొడుతున్నాం అన్నట్టు, వేరే ఇద్దరు కొట్టిస్తాం కానీ ట్రై చేస్తున్నాము. ఇదివరకు ఎప్పుడు కొట్టలే, ఇప్పుడే కొట్టుడు. అయితే ఇంకొకటి ఏంది, ఒక కత్తి తీసుకొచ్చుకున్నాం. అది ఇలా ఈ మటన్ కొట్ చికెన్ మటన్ కొడతారు కదా వాళ్ళ దగ్గర ఇక తెచ్చుకున్నాం. దీంతో కొడదామని చూస్తున్నాం. ఒక ముప్పై కాబట్టి జస్ట్ అట్లా ట్రై చేద్దామని. ఆ షేప్ సరిగా రాకపోయినా సరే కానీ ఏదో ఒక తిరిగిన అయితే కట్ అవుతుంది కదా.
అయితే ఇవి ఒక నలభై కాయలాగా నానేసినాము, ఎందుకంటే లేసేసింది మళ్ళీ తుడుస్తాడు కానీ ఎక్కువ తక్కువ ఉంటే, ఎందుకంటే అది పండ్లు వస్తే తీసేయడానికి మళ్ళీ నానే రాదు కదా.
తుడుచుకుంటే అన్నా
ఫస్ట్ అయినా కొన్ని ఎక్కువ వేసినాము బరాబర్ మంచి ముప్పై ఫస్ట్ ముప్పై కాయ అయితే తీస్తుండు. ఆ ముప్పై కాయల పండు కాయ వెళ్ళకపోతే అవి అంతే ఆడికి స్టాప్ చేస్తాము, లేదంటే ఎన్ని కాయలు మనేసి అయితే అలికలు తీసుకోతాం మళ్ళీ. అలా ముప్పై పెట్టు బావ కాయలు.
ముప్పై ఎందుకట్లా అన్నీ పెడదాం.
ఏ అన్ని మస్తున్నాయి అవి, నలభై కాయ దాకా వేసినాం.
ఇరవై రెండు.
ఇలా తెచ్చినాం కదా కాయలు, తూసి ఇలా పెడుతున్నా. ఇది కూడా కాటన్దే దోతి, ఏమైనా ఉన్నా ఈజీగా పోతా అని చెప్పి కొట్టి కొట్టినవి కూడా ఇలానే పడుతున్నట్టు. ఇక ఇదైతే వైట్ కాటన్ పడుతుంది తుడుస్తున్నా నేను, మంచిగా తొందరనే ఆరుతుంది, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి పదాన అనేది ఈజీగా ఆరిపోతుంది అనుకో గట్టి తుడిస్తే అంతే.
ఇట్లా అన్నీ చేసుకుంటే ఇవన్నీ అన్నీ మొత్తం తూడ్చి పెట్టిన. బాగా సత్తా రెడీ చేస్తుండు. సత్తర్నే వాళ్ళ తోమిండి ఇప్పుడు దాన్ని తెల్లగా తోమిండు.
తోమిన తెల్లగా వచ్చింది. తెల్లగా
మెల్లగా కొడతావా ఒకటి?
కొడతా
ఇట్లా రిటర్న్ వేస్తావా దాని మీద? అట్లా కొడతావా?
దీన్నే. ఏ ఇంకా రిటర్న్ రిటర్న్ చేస్తే అడ్డంలా
లేకపోతే పొడవులు ఆ డబ్బులు కూడా పొడవులు ఇష్టం మెల్లగా.
చూడనా ఇది నాకు
అట్లా అంటే ఏంటంటే పెట్టి దాంతో కొట్టేసి జరా మెల్లగా.
అదే
ఏ రిటర్న్ వేయలేను అది
అమ్మో కరెక్ట్ తిరుగుతూనే ఇది వచ్చింది
అని ఏమనుకుంటున్నావు అది రిటర్న్.
బంగారు వస్తుంది అది.
ఇంకా నువ్వు ఆశాక్తో ఉంటే కానీ పెట్టుడు ఒకసారి ఘాటు పెట్టు.
ఇది ఆహా, కష్టమే ఉన్నది కొట్టుడు, కష్టమే కొట్టుడు.
ఒకసారి పట్టుని
ఒక్కసారి దీన్ని మళ్ళీ ఇంకో ముక్క వేయాలా
దాన్ని ఇంకొక
ఇట్లా కదా. ఇది ఒకసారి కట్ అయినాక కొంచెం ఈజీ, ఇక మంచిగా అవుతుంది. ఇంత పెద్దగా
ముక్కలు మాత్రం చిన్న చిన్న కొట్టు అయితే
కాకపోతే ఈ ముక్క చిన్నగా వచ్చింది, అందుకే అట్లా వచ్చింది. సరే ఇదైతే ఉండాలి కానీ
అట్లా పెద్ద అయితే చిన్న కొట్టేసి ఇంకా దాన్ని ఒకటి కొట్టద్దు, అట్లా కొట్టద్దు.
అమ్మా ఓకే ఓకే ఫస్ట్ టైం
ఒక ఏం కాదు, అయినా మంచిగా కొడుతున్నావు. ఒక్కసారి పట్టుని పట్టు. అట్లా నువ్వు చేతి పెట్టవు చేతి.
గీడ కట్ అవుతుంది ఇక ఒకసారి పాట
ఓయబ్బో ఓయబ్బో. అట్లా
సరే
చితికిపోని అంతే.
పోలే ఇట్లా ఏం పోలే ఇక ఇటు పడ్డది. కట్ చేయను మధ్యలో
కట్ చేయి, పెద్ద కట్ చేసి ఇట్లా సరిగా ఏర్పడతలేదు. ఇక మనమే అత్తి ఎంతో కొంత చిన్న పెద్ద ముక్కలు.
ఏం కాదు కదా, మళ్ళీ చేసినాక నువ్వే కొట్టినావు నేను కొట్టినా అంటావు.
ఏం కత్తి మనమే కత్తి కానీ గట్ల తూసి చూసి కానీ ముక్కలు చిన్న అయినా సరే కానీ గిట్ల అన్నమాట. గిట్ల కావద్దు, ఇట్లా గిట్ల
అదే కరెక్టే కానీ
అట్లయితే ఏమంటారు ఉండదు. ఇప్పుడు
చెక్క ఫోనా మరి చెక్క చెక్క మీద భయం అవుతుంది.
మరి ఏం చెప్తా
అట్లయితే ఓకే చాలు. పీసులు
ఇవన్నీ జీ- జీడి తీసేస్తాను నేను కూడా. ఇళ్ళకి పచ్చి ఇళ్ళకి నేను తీయకుండా బాగానే తుక్కు తుక్కు చేసేస్తున్నట్టు.
అలా తాకగల
నేను తీయకుండా తుక్కు చేయకు, భయం అవుతుంది.
ఖరాబ్ అవుతున్నాయా బాగా?
ఒకటి కొడతాను ట్రై చేస్తున్నా అంతే. అప్పు పట్టుకుని వేస్తే అలా లేకపోతే అవుతుంది. మళ్ళీ మాకు అందరు తెలుస్తుంది ఇది ఎంత అని కొట్టు.
కొట్టు.
ఎక్కువ తక్కువ వస్తున్నాయి, ఏదో మాదివేం కాబట్టి ఎట్లయినా సరే అనుకుంటున్నాం. అలా ఇప్పుడు ఫాస్ట్ అయిపోయింది, పట్ట పట్ట కొడుతుండే. అప్పుడు ట్రిక్ తెలుసుకుండు. ఏం ట్రిక్కే?
ఇంతకుముందు కొడితే ఇది పీస్ ఎగిరిపోయింది, ఇప్పుడు అట్లేదు. ట్రిక్ ఏం లేదంటే ఇక్కడ బరువు ఉన్నది, వెయిట్ మధ్యలో వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా. ఇటు ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ కొట్టాము, ఇక్కడ కొంచెం ఉందని, కానీ అసలు ఏంటంటే పాయింట్ గీడ ఈడ మధ్యలో బరువు బాగుంటుంది, వెయిట్ అంతా ఇక్కడిది ఇక్కడిది వెయిట్ అంతా ఈడ పడుతుంది కాబట్టి దీంతో కొడితే ఒకటి అవుతుంది ఇట్లా.
ఇదే నేను కూడా అన్నా అదే. మెల్ల మెల్ల చిట్టుకున్నా. ఇవన్నీ ఖరాబ్ చేసుకున్నాం కాయలు పిచ్చి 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 అయిపోయినాయి.
ఫస్ట్ ఫస్ట్ గట్లే ఉంటుంది కథ. ఇక
ఇక తర్వాత ఇవి మంచిగా మంచి జర మంచిగా వస్తుంది. చూడ్రి, ఈ గుజ్జంతా లేచిపోయింది ఉత్తిగా కొడితే. ఇక ఇట్లా లేచిపోయింది ఇగో. ఇక అందుకే అవి టంకాలు వేస్తే నానే పెట్టినా.
ఇప్పుడు ఈజీగా అయిపోయింది,
చిన్నది కూడా పట్టుకుని కొట్టు. ఇప్పుడు కొడతాడు చూడు కాయ, ఎట్లా కొడతాడు మెల్లగా.
ఫట్ ఫట్ అయిపోతుంది. మెల్లగానే కొడుతున్నా నేను,
నాకు భయం అవుతుంది. సత్
నీకు చేతి లేదు కదా నా దగ్గర మరిగా.
మెల్ల.
ఇది మధ్యలో కలిగింది.
ఇవి మంచి ఏరు పెట్టిన, ఇవి ఫస్ట్ ఇవి ఖరాబ్ అయినాయి, ఆడ పెట్టేసినాం. మళ్ళీ ఇంకోటి అంటే అది సత్తరు ఇమ్మటి ఇచ్చారు కానీ మాది అదే దాన్ని ఏమంటారు, మొద్దు కూడా తెచ్చుకుని మాకు అది తెలియదు.
ఇది మొద్దు,
పీట మొత్తం కొంచెం ఖరాబ్ చేసుకున్నాం.
ఈ పీట మీద కొట్టొచ్చు కదా అనుకున్నాం, కానీ ఇంత ఫోర్స్ ఉంటుందని తెలియదు. గట్టి కొడితేనే కట్ అవుతుంది.
అట్లా ఇంకో టైం ఇప్పుడు మళ్ళీ పోదామన్నా రాత్రి పదకొండున్నర అవుతుంది. ఇప్పుడు ఉండరు, పండుకో పండుకుంటారు తెచ్చుకుందాం అన్న ఫస్ట్లో అయిపోయింది.
ఏ అయిపోయినాయి ఇక. ఇవా అయితే ఎందుకు?
ఏమో డౌట్ పిల్లలు పెట్టాలనుకున్నా ఏడైతే
అరే అక్క
కిలోనా కానీ
అయితే మూడు కిలోలు పక్క.
మరి ఇలా మూడు కిలోలే
ఇక మస్తు ఎడ పోయింది కావే. అది ఏంది జీడి జీడి అవుతుందా?
నాలుగు ఇయర్ పడుతుంది
ఐదారు పీసులు,
అంతే.
ఐదారు పీసులు అంటే ఒక కాయ.
ఒక ఎంత
ఇక ఆరేస్తుంది. ఆరిన తర్వాత
పచ్చి పచ్చి పూల పెడితే కొంచెం తడి అనేది ఏమి ఉండదు, ఆరిపోతుంది మొత్తం.
ఇట్లా పచ్చి పచ్చిగా ఉంది కదా జర పీసుకు, ఇదంతా పోవాలి.
డేలైతే ఎప్పుడు ఆరిపోదు కానీ గాలి రాక నైట్ అయ్యి
నాకు నైటే వీలవుతుంది ఏ పని అయినా.
మరి ఏం చేస్తాం, చిన్న పిల్లలు
అవును అందుకే అంటున్నాను. వస్తుంది గాలి అంటే వస్తుందిగా.
నాలుగు కిలోలు అయింది మాది. ఇప్పుడు కొలుసాం కదా, చూసారు కదా, నాలుగు కిలోలకు కిలో నూనె వేయాలి కాబట్టి ప్యాకెట్ మొత్తం వస్తున్నా. ఇవి లీటర్ ఉంటుంది, కిలో కన్నా కొంచెం తక్కువ ఉంటుంది కానీ లీటర్ అయితే ఉంటుందా చూద్దాం. తక్కువ ఉంటే మళ్ళీ కలిపి పోద్దాం, ఏం తక్కువ కావచ్చు. ఇంకోటి ఏమంటే నూనె ఎక్కువ ఏం తినము, బరాబర్ కిలో పోద్దామని చెప్పిన. మామూలుగా తింటాం కాబట్టి మరీ ఎక్కువ పేర్కొని కూడా అవసరం లేదని చెప్పి కిలోనే వస్తుంది, ఒక ప్యాకెట్ వస్తుంది. పోస్తకు మిరప గింజలు కొన్ని, ఇది ఇష్టం, కొంతమంది వేస్తారు కొంతమంది వేసుకోరు. ఒక గుప్పెడంత జీలకర్ర వేస్తున్నా. గ్యాస్ బంద్ చేసిన వేడైందనేసి. ఆవాలు కొన్ని, ఇవి మాడిపోయేది, మాడిపోతే బాగా టేస్ట్ అనిపించింది, అందుకే నేను గ్యాస్ బంద్ చేసిన. కొంచెం గోలుతున్నాయి అని చెప్పి. మెంతులు కూడా వేసుకుంటారు కొంతమంది ఇలా పోస్లా, ఇష్టం ఇష్టం బట్టి. కొంతమంది డైరెక్ట్ నూనె కాబెట్టకుండానే అల్లనే కలిపేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెడతారు తొక్కు అనేది ఇక్కడ సిస్టమ్ వాళ్ళది అనమాట. నేను బంద్ చేస్తున్నా వేడికి ఇక అయితే మావు. ఇది మొత్తం పూర్తి గోరచ్చాడు దాకా పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే అప్పుడు ఎల్లిపాయ పేస్ట్ దంచుకున్నాం కదా, ఆ పేస్ట్ వేస్తే ఏంటంటే మాడి మసి అయిపోతుంది. కాబట్టి గోరువెచ్చ ఉన్నప్పుడు వేయాలి. అప్పులోపు ఏంటంటే మనము పొల్లు దంచుకున్నాం, పొల్లు మళ్ళీ కారం ఉప్పు అన్ని మెజర్మెంట్ చూసుకుందాం. కారపొడి అయితే మేము పట్టించింది, ఇంట్లో పట్టించిన. అయితే కిలోకు టూ హండ్రెడ్ గ్రామ్స్ వేయాలన్నా కదా, అంటే నాలుగు కిలోలకు ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ కావాలి లెక్క ప్రకారము. కానీ నేనేం చేస్తున్నా అంటే ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్సే వస్తున్నా, ఎందుకంటే ఇది కొంచెం కారం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అర్ధ కిలో మీద దోశ గ్రామ్, ఇది ఐదు వందల అర్ధ కిలో పాటు, ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ పాటు. కారం మాత్రం స్పైసీ బాగుంది మరి. ఇది చూసిరు కదా, ఇది వస్తే ఇది తీసుకొస్తుంది.
పండుకుండు బావ, పిల్లలు ఆడవాళ్ళారు. ఇవి ఆడున్నాయి, కోస ఆడుంది, ఏం కలిపి ఈడ కలుపుతా. ఇవన్నీ పొళ్ళు కొట్టి పొళ్ళు, జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర పొడి, ఎల్లిపాయ పేస్ట్, ఎల్లిపాయ. ఇది గొరజ అయితే ఇప్పుడు ఇలా వేయాలి. మొత్తం చల్లారింది. ఇది పూర్తిగా చల్లారింది చెప్పి కొంచెం ఇది ఒక హాఫ్ కిలో ఎల్లిపాయలు, అది అల్లం ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేయచ్చు అంతే. ఇది నూనెలో ఎందుకంటే ఈ మిక్సీ పట్టినప్పుడు కొంచెం వాటర్ అనేది వస్తుంది కదా, ఈ పూసలు వేయడం వల్ల ఏంటంటే మొత్తం పచ్చివాసన అనేది ఎగిరిపోయి వాటర్ అనేది ఎగిరిపోతుంది అని చెప్పి ఇట్లానా. ఇది వేయంగానే స్మెల్ మాత్రం అదుర్సు. ఇది ఇప్పుడు బంద్ చేస్తే నేను కొంచెం తుకపై కొడుకుతుంది, బంద్ చేస్తా చాలు. ఈ వేడికి ఇదంతా సరిపోతుంది. ఇంకోటి చెప్తున్నా, ఇది నేను మొత్తం చల్లారింది కాబట్టి కొంచెం గోరువెచ్చ పెట్టి వేసిన ఎల్లిగడ్డ పేస్టు. అయితే కొంచెం మీరు చల్లార ముందుకు వేస్తే సరిపోతుంది. నేను ఆడ కారపొడి జోకిలోపు ఆడ చల్లారిపోయింది పూర్తిగా. నేను కూలర్కి పెట్టిన అందుకే ఈజీగా తొందరగా చల్లారింది. ఇదైతే కిలో ఉప్పు వేసిన నేను సన్న బాగా రాదు. మీకు నేను చూపించాను కదా ఇప్పుడు అది గోల్చినాయి. ఈ పోసేస్తున్నా డైరెక్ట్ ఇడనే. Eight hundred grams, six seven hundred grams, eight hundred కూడా చూడాలి. కారం కిలో ఉప్పు
అది రెండు కిలోలు మరి.
తీసేసిన, చూసిన జోకిన. ఇది అప్పుడు ఆరు కిలోలు కనిపెట్టిన కదా, ఇక ఏమైతే తేగ కొంచెం అటు ఇటు. ఆరు చెంచాలు వేసిన, ఆరు స్పూన్లు వేసిన. ఇక ఆవు పిండి ఇంకొంచెం అంత ఎక్కువ కూడా వేస్తారు. నాలుగు కిలో అయితే ఒక కిలో ఆవు పిండి కూడా చాలామంది వేస్తారు. ఇక ఆరు టీ స్పూన్లు వేసిన నేను ఆవపిండి. సన్న ఆవాలు, దొడ్డ ఆవాలు కూడా వేస్తారు కొంతమంది. ఇదేమో మెంతులు, మెంతు మెంతుల పౌడర్. ఇదైతే తీస్తా ఖచ్చితంగా, ఎందుకంటే మెంతులు ఎక్కువ అయితే అప్పుడు నేను మూడు టీ టీ స్పూన్లు వేసిన చాలు. పసుపు కూడా ఆప్షన్, కానీ పసుపు వేస్తే కొంచెం రెడ్ కలర్లోకి వస్తుంది. ఒక టీ స్పూన్నర. ఇలా పూసలు కూడా వేయచ్చు. నేను పూసలు మర్చిపోయినా అసలు, అప్పుడు గుర్తులేదు. చాలా రోజులు అది మూడేళ్ళ సరే కొంచెం కన్ఫ్యూజన్ అవుతున్నా అని పెడుతున్నా. ఎట్టకేలకు చూడాలి టేస్ట్ ఏ విధంగా వస్తుంది. సో ఫస్ట్ బాగా మిక్స్ చేస్తున్నా ఇవైతే, ఎందుకంటే పుల్లన్నీ కలవాలి.
అన్నీ పెట్టుకున్నాం. కాయలు కూడా మంచిగా బాగా ఆరినాయి. ఇక ఈడ కలుపుతున్నా. ఈ పోసు కొంచెం అనేది గొరచ్చ ఉంది చేతి పెట్టినా. ఖచ్చితంగా చల్లగా అయినాకనే కలపాలి. ఇంకొంతమంది చెప్తున్నారు డైరెక్ట్గా వస్తారు. ఇది కాగడం కాబెట్టిన ఎందుకంటే కాబెట్టడం వల్ల ఏంటంటే ఇది తొక్కు అనేది పాడవకుండా ఉంటుంది కాబట్టి వేడైన నూనె చల్లారితే అట్లా మంచిగా ఉంటుంది అని చెప్పి ఇట్లా చల్లారలేనుకో తొక్కు అంతా నల్ల అయిపోతుంది తొందరగా. అట్లా దోశలతో నీళ్ళు పోయిను, నేను నీళ్ళు వేస్తా. మరి నిద్ర బాగా వస్తుంది పాపం, కష్టపడుతుంది. గిల్ల గిల్ల వేయాలి, ఎలా వస్తావు?
ఎలా?
గిల్ల పోయి నూనెలో వేయాలి. ఒకవేళ ఇల్లు కూడా వేసుకొని కలుపుకోవచ్చు, కానీ నేను కొంచెం ఇల్లు వేసి లేద్దామని. ఎట్లయినా అలా కలిపేది. కానీ కారపొడి అనేది జీర పట్టుకో, నూనె పట్టుకుంటే వేరే వేరే చల్లారింది. అలా ఇల్లు వేస్తుండు. ఇట్లా ఎందుకు వేస్తుండంటే కా నూనె పట్టినాక కారపొడి పట్టుకుంటే టేస్ట్ వేరే ఉంటుంది, డైరెక్ట్ కారపొడి పట్టుకుంటే కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది. కాబట్టి ఇది ఆయిల్ మంచిగా అన్ని ఏంటిది అల్లిగడ్డ ఇట్లా అవన్నీ ఉన్నాయి కదా, కొంచెం మంచి టేస్ట్ వస్తాయని చెప్పి ఫస్ట్ ఇల్లు వేసి అలా వేస్తున్నా. చెప్తున్నా కొంతమంది డైరెక్ట్ కూడా కలుపుకుంటారు.
తీస్తలేవు అప్పటి నుంచి కట్ చేసి ఇచ్చినా నాకు.
నాకు తెలుసు.
సరే.
పచ్చిలు వేసుకొని కలుపుకున్నా ఒకసారి. కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం మిగిలింది కదా, ఈ నూనె ఆయనతో పోసుకుంటున్నా. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కలిపినప్పుడు అయితే ఖచ్చితంగా చేతులైనా ఈ కలుపు గిన్నెలైనా ఎత్తే గిన్నెల కొంచెం మాత్రం తడి అస్సలు ఉండదు. తడి వల్లనే ఖరాబ్ అవుతుంది మెయిన్ ప్రాబ్లం, తొక్కులు ఖరాబ్ అవ్వాలంటే. ఇంకోటి ఏంటంటే మేమైతే పిల్ల పెడుతున్నాం, మాకు జాడీ లేదు. ఇంతకుముందు మా ఇంట్లో ఎప్పుడు పెట్టినా అలా దాంట్లో ఎత్తి పెట్టేటోళ్ళము, ఇప్పుడైతే జాడీ చేస్తాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది మూడు రోజులు మళ్ళీ ఖచ్చితంగా కలపాలి కాబట్టి అప్పటి దాకా మూడు రోజులు ఇల్లు పెడతాము. మళ్ళీ కలిపేటప్పుడు ఇలా షిఫ్ట్ చేసి కలిపిన తర్వాత జాడీ చేస్తారు. బాబా జాడీ చేస్తావా? కాబట్టి ఇల్లు అయితే పెడుతున్నాం. ఎదురొస్తుంది. ఇంకా ఫస్ట్ నూనెనే ఏర్పాలి కలిపినప్పుడు నూనె చూడు వేరుకుంటూనే ఉంటుంది. మరి ఇంకెక్కువ కావాలన్నప్పుడు కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు, కానీ ఎందుకు వేస్ట్ ఎక్కువ. రైట్ అయింది. మరి చూడాలి నూనె ఎట్లా వేరుతుందో, మరి కింద కారుతుందా.
మూత పెట్టి మూత పెడతా.
అంతే. ఇప్పుడు ఎట్లుంది చూడరు, దగ్గరికి చూపించు. మూడు రోజులు అయినాక మన నూనె వేరుతుందా ఎట్లా వేరుతుందో చూడాలి. ఓకే, మళ్ళీ త్రీ డేస్ అయినాక కలిపేటప్పుడు వీడియో తీస్తాం. అప్పటిదాకా బాయ్. అన్నీ కలిపినా కానీ ఒకటి మర్చిపోయినాం ఏంటంటే వెల్లుల్లి వెల్లిగడ్డలు అది పొట్టేసిన ఉంటుంది కదా, కలపలేదు అన్నం. ఇక అవి ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మూత వేసిన అవి దానిపైన పోస్తే ఏమన్నా కానీ మర్చిపోయినా, గుర్తులేదు నాకు. మూత వేసిన కొన్ని వేస్తా, నూనె ఏరుతుంది కదా, నూనెలో కలిసిపోతాయి ఇవి. పులుసులో వేస్తా ఎట్లన్నా కానీ ఇక ఖరాబే కానీ మంచిగానే కానీ తొక్కు. బాగా నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అట్లా కూడా కొంచెం టెన్షన్ అయింది నాకు. లేచి వీడియో తీయమన్నాడు, పెట్టమన్నాడు. మళ్ళీ నా ఇంత సైడ్ పెట్టుకున్నా అయితే మర్చిపోయాను నేను. ఏమైందిరా? తలటా ఇందా అన్న లేచింది. టైం ఒక్కటి. సరే
నువ్వే పోరా పోయి.
ఓకే, నేను ఉండగా.